ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మరొకసారి నా వందనాలు తెలియజేసుకుంటున్నాను. దయచేసి మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులతో కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఈ వీడియో చివరి వరకు చూడండి. అంతేకాదు కామెంట్స్ చేయండి, లైక్స్ ఇవ్వండి, షేర్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయడం వల్ల మీరు కూడా మరి దేవుని పరిచర్యలో పాలుభాగస్తులు అవుతారని నేను కోరుకుంటున్నాను. అయితే మరి శ్వేతారెడ్డి గారు అనే యాంకరు కోట శ్రీనివాస్ గారిని మత మార్పిడి అంటే కన్వర్షన్ గురించి మరి క్రైస్తవులు హిందువుల్ని ఎలా కన్వర్ట్ చేస్తున్నారో అని ప్రశ్నించినప్పుడు కోట శ్రీనివాస్ గారు ఆయన మరి తనకున్న అనుభవంతో చక్కటి వివరణ ఇవ్వడం జరిగింది. దయచేసి ఈ వీడియో చూడండి, దాని గురించి మనం వివరించుకుందాం.
మీకెందుకు
Why are you forcing us to convert into Christianity? That is matter a lot.
అసలు కన్వర్షన్ ఏమిటండి నాకు అర్థం కాదు. కన్వర్షన్ అంటే ఏమిటి నాకు అర్థం కాదు. ఇదేమైనా బడే ఆ అంటే అమ్మ, ఆ అంటే ఆవు అని చెప్పుకోవడానికి బడి కాదు. కన్వర్షన్ ఏమిటి? నీకు నీకు ఉండాలి. భగవంతుడున్నాడు, ఎస్ గాడ్ is there అని నీకు నీకు అనిపించాలి. వాడు కన్వర్ట్ చేస్తే వస్తుంది. అది సాధన ఉండాలి. అదే నేను చెప్తూ ఉంటాను ప్రతిసారి, సాధన తక్కువ వాదన ఎక్కువ. సాధన.
చూడండి, కోట శ్రీనివాస్ గారు మత మార్పిడి గురించి ఆ యాంకర్ అడిగే ప్రశ్నకు చక్కటి సమాధానం చెప్తే ఆ యాంకర్ ఏ విధమైనటువంటి మరి జవాబు ఇవ్వలేకపోయింది. అసలు కన్వర్షన్ అంటే ఎవరో వచ్చి మరి ఏవేవో మాటలు చెప్తే మారిపోయేంతే అమాయకులు భారతీయులు కాదు. మీరే అంటారు కదా, భారతీయులు మనం చాలా తెలివైన వాళ్ళు, ప్రపంచమంతా కూడా మన భారతీయులు ఉన్నారు, అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందుతున్నాం మనం. సో అంత తెలివైన వారు అంత ఈజీగా మనము ఒక దేవుడి గురించి చెప్తే ఎలా మారిపోతారు? సో ఆ అవివేకమైనటువంటి ఆలోచన, మత మార్పిడి అనేది అవివేకమైనటువంటి ఆలోచన. కానీ చాలామంది క్రైస్తవుల మీద ఈ మధ్యన భయంకరంగా మరి క్రూరంగా మాట్లాడటం మనం చూస్తూ ఉన్నాం, వింటూ ఉన్నాం. అయితే ఏది ఏమైనప్పుడు కూడా మనము దేవుణ్ణి ప్రకటిస్తున్నాం. ప్రకటించినప్పుడు ఆ యొక్క దేవుని యొక్క ఉన్నత ఉన్నతమైనటువంటి మరి లక్షణాలు కానీ, ఆయన బోధించినటువంటి మరి బోధనలు కానీ, మరి ఆయన పరలోక రాజ్యం గురించి చెప్పినటువంటి రహస్యాలు కానీ, ఇవన్నీ మనము బోధిస్తున్నప్పుడు అవి విని వారు మారుతున్నారు, యేసుక్రీస్తుని అంగీకరిస్తున్నారు. అంతే తప్ప మనం ఏవో తాయిలాలు ఇచ్చి లేదా వాళ్ళకి డబ్బు ఇచ్చి లేదా వారికి రకరకాల ప్రోత్సాహకాలు చేస్తూ వారిని ఏమి మార్చట్లేదు. మనం సత్యము బోధిస్తున్నాం, ఆ నిజాన్ని ఏది సత్యమో గ్రహించుకున్నారు. సో దాన్ని బట్టి యేసుక్రీస్తు వారిని అంగీకరిస్తున్నారు.
సో ఈ లోకంలో మరి నిజమైన దేవుడు ఎవరు అనేది ప్రపంచమంతా తెలుసు. సో అందుకనే ప్రతి ఒక్కరు కూడా యేసుక్రీస్తుని అంగీకరిస్తున్నారు, అంతే తప్ప ఇది మతము మార్పిడి కాదు. అసలు మతము అనేది మరి యేసుక్రీస్తు వారు కూడా తిరస్కరిస్తున్నారు, నిషేధిస్తున్నారు. అసలు మతం అనేది లేదు. అయితే బైబిల్ గ్రంథం మత మార్పిడిని ఖండిస్తుంది, గమనించాలి ప్రియులారా. యేసు ప్రభు ఏమన్నారో ఒకసారి ఆ మత్తయి సువార్త ఇరవై మూడు అధ్యాయం పదిహేను వచనంలో చూస్తే ఆయన ఏమన్నాడో మనకి చూడండి, ఎంత చక్కగా వివరిస్తున్నాడు మతం గురించి. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, ఒకని మీ మతములో కలుపుకున్నటకు మీరు సముద్రమును భూమిని చుట్టువచ్చెదరు అని అతడు చెప్పుచు యేసుక్రీస్తు చెప్తున్నాడు. చూడండి, ఒకడు తన మతములో కలుపుకొనుటకు సముద్రమును భూమిని చుట్టువచ్చెదరు అని చెప్తున్నాడు. అంటే ఆ మీ మతం అంటున్నాడు తప్ప యేసుక్రీస్తు మతము నా మతంలోకి రండి, మన మతంలోకి రండి అని ఎక్కడ బోధించట్లేదు. బైబిల్ చాలా స్పష్టంగా చెప్తుంది మతాన్ని, మత మార్పిడిని ఖండిస్తుందని. అయితే నిన్ను వల్లే నీ పొరుగు వారిని ప్రేమించు, తల్లిదండ్రులను సన్మానించు, ఒకడు ఒక చెంప కొడితే మరొక చెంపను చూపించు అని మరి ఆ చక్కటి ఆ యొక్క మంచి లక్షణాలు, గుణ లక్షణాలు బోధిస్తున్నాడు. అంతే తప్ప మతము ఈ ఈ లక్షణాలు మతం ఎలా అవుతుంది? అవి మంచి మంచి మాటలు యేసుక్రీస్తు వారు బోధించారు ఈ లోకంలో. అవి ఆ మాటలు మతంలోకి ఎలాగ వస్తాయి అంటే ఒక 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 వ్యక్తి యాటిట్యూడ్ లేదా క్యారెక్టర్ మారుతుంది ఇలాంటి మంచి మాటలు వినడం ద్వారా. అది దేవుడు కోరుకుంటున్నాడు. సో ఎవరైతే పరలోక రాజ్యాన్ని చేరుకుంటారో వాళ్ళ యొక్క ఈ భూమి మీద వారి జీవితం ఎలా ఉండాలో అని బైబిల్ బోధిస్తుంది తప్ప మా మతంలోకి రండి, మా మతంలోకి వస్తే మరి పరలోక రాజ్యం వెళ్ళిపోతారని ఎక్కడా బోధించట్లేదు. చూడండి, యేసు ప్రభు మత మార్పిడి చెందమనలేదు, కానీ మతి అనగా మనసు మార్పిడి చెందమని చెప్పాడు. మతి అనగా మనసు మార్పిడి చెందమన్నారు తప్ప మత మార్పిడి చెందమనలేదు. అయితే చూడండి, యేసుక్రీస్తు వారు ఎలా బోధిస్తున్నారు చూడండి. ఆయన బోధనలో మత్తయి సువార్త నాలుగో అధ్యాయం పదిహేడు వచనంలో, అప్పటి నుండి యేసు పరలోక రాజ్యము సమీపించి ఉన్నది కనుక మారు మనసు పొందుడని చెప్పుచు ప్రకటించ మొదలుపెట్టాను. మారు మనసు అంటే ఒకప్పుడు వ్యక్తి ఎంత క్రూరంగా ఉన్నా, ఈ లోకంలో చెడ్డ లక్షణాలు, చెడు అలవాట్లతో ఉన్నటువంటి వ్యక్తులు మార్పు చెందమని చెప్తున్నాడు. మనసు మతి మార్పు చెందమని చెప్తున్నాడు. అంటే పాత క్యారెక్టర్ని విడిచిపెట్టి కొత్త క్యారెక్టర్, కొత్త జీవితాన్ని ప్రారంభించడం చెప్తూ ఉన్నాడు. అంతే తప్ప ఆయన మతంలోకి రండి అని యేసుక్రీస్తు వారు కూడా ఇక్కడ బోధించలేదు. అయితే క్రైస్తవ మతము అనగా క్రైస్తు క్రీస్తుని అంగీకరించిన వారందరూ మోక్షానికి వెళ్తారని బైబిల్ ఎక్కడ చెప్పట్లేదు. మోక్షం అనగా పరలోక రాజ్యం వెళ్తుందని వెళ్తారని ఎక్కడ చెప్పట్లేదు. మత్తయి సువార్త ఏడు అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు అంటారు, ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యంలో చేరడు, కానీ ఎవరైతే తండ్రి యొక్క ఆజ్ఞలు అనుసరించి నడుచుకుంటారో వారు మాత్రమే పరలోక రాజ్యం వెళ్తారని చెప్తున్నాడు చాలా స్పష్టంగా. అంటే మా క్రీస్తుని అంగీకరించిన వారు అందరూ కూడా పరలోక రాజ్యం వెళ్ళరు, ఎలా నడుచుకుంటే పరలోక రాజ్యం వెళ్తారో చాలా స్పష్టంగా చెప్తున్నాడు. అయితే యేసుక్రీస్తు వారు యూదా మతంలో జన్మించినప్పటికీ కూడా ఆ యొక్క యూద మతాన్ని ద్వేషిస్తున్నాడు. ఆయన ఆయన యొక్క యూదుడు, యూద మతం అది మతం, ఆయన ఆ మతాన్ని విడిచిపెట్టాడు, మార్గాన్ని బోధిస్తూ ఉన్నాడు. అదే అంటాడు. చూడండి, మత్తయి సువార్త పదిహేను అధ్యాయం ఒకటి నుంచి పద్నాలుగు వచనాలు చూస్తే ఆ యొక్క శాస్త్రులు పరిసయ్యులు, అంటే ఇస్రాయేల్ ప్రజలు వారి యొక్క క్రియలు ఎలా ఉండేవో, ఆ మత ఆచారాలు అంటారు వీటిని, మత ఆచారాలు. చేతులు కడుక్కోకుండా భోజనం చేయరు, కాళ్ళు కడుక్కోకుండా ఇంట్లోకి రారు. అలాగే వారు సంత వీధులకు వెళ్ళినప్పుడు నీళ్లు చిమ్ముకుంటారు, అంటులు తోముకుంటారు, కుండలు, అక్కడ ఇంటిలో ఉన్నట్టు ప్రతి వస్తువుని శుభ్రం చేసుకుంటారు. ఇవన్నీ కూడా మతానికి సంబంధించినటువంటి క్రియలు, అంతే తప్ప మార్గం కాదు. అందుకే చాలా స్పష్టంగా చెప్తున్నాడు, బైబిల్ గ్రంథం మత సంబంధమైనది కాదు, పక్షపాతం అస్సలు చూడదు, అయితే అందరినీ సమదృష్టి చూస్తుందని రోమపత్రిక మూడో అధ్యాయం తొమ్మిది నుంచి పద్దెనిమిది వచనాలు చెప్తున్నాయి చెప్తున్నాయి ప్రియులారా. అంటే ఏ పక్షపాతం ఉండదు, అందరినీ మరి ప్రేమిస్తుంది. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అనేది చాలా ఉత్తమమైనటువంటి లక్షణం. ఈ రోజున ఇతరులు ప్రేమించలేకే కదా ఇతర మతాలు బడి దూషిస్తున్నారు హిందువులు. కానీ యేసుప్రభు ఏం చెప్తున్నాడంటే నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అని మంచి లక్షణాలు చెప్తున్నాడు. కాబట్టి ప్రియులారా, మనము ఈ యొక్క క్రీస్తు మార్గంలోకి వస్తున్నామే తప్ప ఈ క్రీస్తు మతము అనేది, క్రీస్తు అనేది మతము కాదు. అందుకనే బైబిల్ గ్రంథం మత మార్పిడిని ఖండిస్తుంది. సో ఇలాంటివి మనము ఎర్లీగా ముందుగా జాగ్రత్త పడకపోతే, ఈ సత్యాన్ని మనము ఇతరులకు తెలియపరచకపోతే చాలామంది మరి యేసును అంగీకరించిన వారు కూడా తిరిగి మరలా మారిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సత్యాన్ని మనము తెలియపరచాలి. ఇలాంటి వారు అడిగే ప్రశ్నలన్నిటి కూడా మనము సాత్వికంతో సమాధానం చెప్పుటకు సిద్ధంగా ఉండాలని, నేనే కాదు మీరు కూడా మరి ఇలాంటి సమాధానాలు చెప్పడానికి సిద్ధంగా ఉండాలని, క్రీస్తు పక్షాన పోరాడాలని మీ అందరు నేను కోరుకుంటూ నేను ఈ మాటలు ముగిస్తున్నాను. God bless you all.